హలో అండి, welcome to my channel Kitakita Talupulu. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. ఈరోజు నేను Grape juice చూపిస్తాను. బాల్స్ పలంగానే జ్యూస్ ఉంటుంది. ఇది నల్ల ద్రాక్షతో బాగుంటుంది. గింజున్న నల్ల ద్రాక్ష అయినా పర్వాలేదు, సీడ్లెస్ నల్ల ద్రాక్ష అయినా పర్వాలేదు. బాగా హాఫ్ కిలో తీసుకున్నాను ఇవి నేను. బాగా ఒకసారి బాగా కడిగేసుకుని ఫస్ట్, తర్వాత సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి కాసేపు ఉంచేసేయండి. ఒక అరగంట ఉంచేసి మళ్ళీ ఒకసారి బాగా కడిగేసుకోండి. గ్రేప్స్ కొంచెం ఎప్పుడైనా సరే సాల్ట్తో కడుక్కుంటే మంచిది. తర్వాత ఒక లీటర్ నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టాలి. బాయిల్ అవుతాం స్టార్ట్ అయ్యాక టైం చూసుకుని టూ మినిట్స్ బాయిల్ అవనిచ్చి ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసేసి గ్రేప్స్ అన్నీ బయటికి తీసేసుకోవాలి. ఆ వాటర్ పారేయకండి, వాటర్ వాటర్ తోటే జ్యూస్ ఉంటుంది. సో అందులో పాడేసేది ఏం లేదు. సో ఇవి తీసేస్తున్నాను. తీసేసి చల్లారిన తర్వాత పీల్ చేసి ఉంచుకోవాలన్నీ. వాటర్ అలాగే ఉంచేయండి. అలా పీల్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పీల్ని మళ్ళీ ఆ వాటర్లో వేసేసేయండి. ఈ పీల్ వలన ఏంటంటే న్యాచురల్ కలర్ అనమాట. గ్రేప్ జ్యూస్కి న్యాచురల్ కలర్ వస్తుంది, కొంచెం ఫ్లేవర్ కూడా దిగుతుంది బాగా. మళ్ళీ ఇంకో గ్లాస్ నీళ్ళు పోసుకోండి. పోసేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అరగంట అలాగా మీడియం ఫ్లేమ్ మీద మరగనివ్వండి. ఆ కలర్ బాగా దిగుతుంది అనమాట. తర్వాత చల్లారి ఆఫ్ చేసేసుకుని స్టవ్ చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక కప్పు పంచదార, అది నేను చిన్న కప్పుతో రెండు సార్లు వేసాను. మామూలుగా అయితే ఒక కప్పు మెజర్ అయితే సేమ్ పంచదార ఎంత వేసామో సేమ్ అంతే నీళ్ళు పోసుకోండి. ఇది మనం పులుపు ద్రాక్ష, నల్ల ద్రాక్ష, పుల్ల ద్రాక్ష అయితే కొద్దిగా షుగర్ ఎక్కువ పడుతుంది. వీటికైతే ఇలా సరిపోతుంది.
చూసుకోండి, ఒక్కొక్క ద్రాక్ష పళ్ళు కిస్మిస్ కూడా పుల్లగా ఉంటాయి, సీడ్లెస్ కూడా. దాన్ని బట్టి లాస్ట్ చూసి వేసుకోండి. ఇప్పుడు చల్లారిన గ్రేప్ వాటరు జార్లో వేసుకుని మెత్తగా జ్యూస్ చేసేసుకోండి. బాగా మెత్తగా చేసేసుకోవాలి. చేసేసుకుంటే వడగట్టేసుకోవాలి. ఇది అసలు పిప్పేమీ మిగలదన్నమాట. ఇంకా మొత్తం కలర్ అంతా దాంట్లోకి దిగిపోతుంది వాటర్లోకి. అది రెడీ అయింది జ్యూసు. ఇప్పుడు పాకం ఒక్కసారి పంచదార పాకం మరుగుతుంది స్టార్ట్ అవ్వగానే మనం పీల్ చేసి పెట్టుకున్న గ్రేప్స్ ఉన్నాయి కదా, అవి వేసేయండి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జ్యూస్ కూడా వేసేసేయండి. వేసేసి మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్ మీద అలాగే ఒక ఐదు నిమిషాలు మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది భీమవరం రామా ఎస్పాలర్ జ్యూస్ ఎవరైనా ఎప్పుడైనా తాగారా? అసలు చాలా బాగుంటుంది. వెస్ట్ గోదావరి వాళ్ళకి ఆల్మోస్ట్ తెలియని వాళ్ళు ఉండరేమో భీమవరం సైడ్ వాళ్ళకి. ఆ టేస్ట్ మనం ఇంట్లో ఎంత చేసుకున్నా రాదు. రెడీ అయిపోయింది. ఇది చల్లారనిచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇది జనరల్గా అయితే చేసిన రోజు కాకుండా నెక్స్ట్ డే తాగితే బాగుంటుంది, నెక్స్ట్ డే యూస్ చేసుకుంటే బాగుంటుంది. ఇది ఫ్రిడ్జ్లో ఒక వారం రోజుల వరకు నిలువ ఉంటుంది. లాస్ట్లో నిమ్మకాయ పిండుకోవాలి కొద్దిగా. నిమ్మకాయ పిండుకుని కూలింగ్ చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పులుపు ద్రాక్ష అయితే నిమ్మకాయ పిండకపోయినా పర్వాలేదు, ఇది సీడ్లెస్ కదా, నిమ్మకాయ పిండుకు ఏదైనా సరే ఒకసారి కొద్దిగా నిమ్మకాయ పిండుకుంటే డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. ఇది చిన్న గ్లాస్ అయితే పది గ్లాసుల వరకు అవుతుంది మెజర్మెంట్. ఎంత చల్లగా ఉంటే అంత బాగుంటుంది. అదండి మరి, ట్రై చేస్తారా? Thank you thank you for watching.